ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో చేపట్టనున్న 3 రోజుల పర్యటనను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పిలుపునిచ్చారు. పార్టీ కార్యాలయం ఆవరణలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పర్యటన వివరాలు మీడియాకు తెలియజేశారు.
రేపు ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మన నియోజకవర్గం వస్తున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అలాగే జన సైనికులతో కలిసి ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే రేపు పెన్షన్ కార్యక్రమం మరి గొల్లప్రోలు సత్యకృష్ణలో చేస్తూ ఉన్నారు ఆయన చేతుల మీదుగా. అలాగే ఈ 3 రోజులు 1, 2, 3, మూడో రోజు ఉప్పాడ సముద్రపు కోత విజిట్ చేస్తూ ఉన్నారు. ఈ 3 రోజులు కూడా మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారితో ఫాలో అయ్యవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ, మరి పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేయవలసిన బాధ్యత ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం. అదే నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సమస్యలు అవన్నీ కూడా సార్ దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది. కళ్యాణ్ గారి దృష్టిలో కూడా తెలియజేసుకుంటూ యావన్ మంది కార్యకర్తలు కూడా 3 రోజుల కార్యక్రమాలు అన్నీ కూడా జయప్రదం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, జనసేన పార్టీ శ్రేణుల్ని, కూటమి శ్రేణులను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తాం.